హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Jignas vlogs cooking. ఈరోజు అయితే మనం ఉగాది స్పెషల్ అయిన భక్షాలు అయితే చేసేసుకుందాం. ఇదైతే తెలంగాణ స్పెషల్ రెసిపీ. ఉగాది అంటే భక్షాలు మాత్రం కంపల్సరీ ఉండాలి. దీనికోసం అయితే ముందుగా మనమైతే ఒక కప్పు శనగపప్పు అనేది తీసుకున్నాం. ఈ శనగపప్పుతో మనమైతే ఈరోజు భక్షాలు చేస్తున్నాము. శనగపప్పును ఒక బౌల్లో వేసేసుకొని దాన్ని నీళ్ళు వేసేసుకొని అయితే శనగపప్పు నీట్గా కడిగేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ముందుగా మనం శనగపప్పులో కడిగేసుకున్న నీళ్ళని తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకొని అయితే దీన్ని అయితే ఒక 2 అవర్స్ అనేది నాననివ్వాలి. అందుకోసం దీని మీద అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే మనం భక్షాలు తయారు చేసుకోవడానికి పిండి అనేది కావాలి కదా. పిండి కలపడం కోసం అయితే నేను ఒక పెద్ద ప్లేట్ అనేది తీసుకున్నాను. అందులో అయితే మనం ఇప్పుడు మైదా పిండి అనేది వేసుకున్నాం. భక్షాలు అనేది మైదా పిండితో చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండిలో అయితే కొద్దిగా టేస్ట్కి సరిపడే అంత ఉప్పు వేసేద్దామండి. ఏ స్వీట్ చేసుకున్నా కూడా అందులో కొంచెం ఉప్పు పడితేనే టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఉప్పు వేసాం కాబట్టి పిండిని అంతా ఉప్పు అంతా పట్టేలాగా బాగా కలిపేసుకున్నాం. ఇప్పుడైతే ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అయితే మనం పిండి మొత్తాన్ని కూడా చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఇందులో మనకి పిండి కలపడమే మెయిన్ అండి. అందుకు కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ అయితే చేసుకుంటూ అయితే కలుపుకోవాలి. ఫస్ట్ మనం కొద్దిగా వాటర్ వేసుకొని దాన్ని అంతా పొడి పొడిగా వచ్చేలాగైతే కలిపేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి మనం కలుపుకుంటాం కదండి, ఆ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు చూడండి, మనమైతే పిండిని అయితే ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో కదా. దీని మీద అయితే ఇప్పుడు మనం నెయ్యి అనేది వేసేయాలి. ఎందుకంటే స్వీట్ కాబట్టి ఇందులో అయితే నెయ్యి ఉండాలి, అప్పుడే మంచి టేస్ట్ అనేది వస్తుంది. నెయ్యి వేసుకొని మొత్తం పిండికి అంతా కలిసేలాగైతే ఒకసారి కలిపేసుకున్నామండి. ఈ విధంగా కలిపేసుకోవడం వల్ల పైన కూడా ఎండిపోకుండా సాఫ్ట్గా అనేది మన పిండి అనేది ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టుకొని దీని మీద మళ్ళీ కొద్దిగా నెయ్యి అనేది వేసేద్దామండి. ఎందుకంటే నెయ్యి వేయడం వల్ల మనం భక్షాలు తయారు చేసేటప్పుడు భక్షాలు అనేది సాఫ్ట్గా అయ్యి మంచి కన్సిస్టెన్సీ వచ్చి చాలా బాగుంటుంది. అందుకనేది ఇందులో అయితే నెయ్యి వేసేసుకొని ఇప్పుడు దీన్ని అయితే ఒక 1 అవర్ అనేది పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు చూడండి, మనమైతే శనగపప్పు నానబెట్టి 2 అవర్స్ అయింది కదా. ఈ శనగపప్పు అనేది ఇలా వచ్చింది కదా, ఇదైతే లావ్ అయిపోయింది కదా. అప్పుడైతే మన పప్పు అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఈ విధంగా వచ్చిన శనగపప్పును మనమైతే ఒక గిన్నె తీసుకొని దీన్ని అయితే ఇప్పుడు బాయిల్ చేసుకోవాలన్నట్టు. అందుకు ఈ నీళ్ళతో పాటు ఇలాగే వేసేయండి. ఇలా వేసేయడం వల్ల మన పప్పులో ఉన్న విటమిన్స్ కూడా అన్నీ ఎక్కడికి పోకుండా బాగుంటుంది. కొంచెం నీళ్ళు వేసే ఉడకబెట్టండి, ఎందుకంటే ఎక్కువ నీళ్ళు వేసేస్తే నీళ్ళు అనేది పంపేస్తాం కదా. కొద్ది నీళ్ళు అనేది వేసేయండి. ఇప్పుడైతే గ్యాస్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి పప్పునైతే ఉడకనిద్దాం. ఇప్పుడైతే మన పప్పు ఉడికిందా లేదా అనేది ఒక పప్పునైతే తీసుకున్నామండి. ఒకదాన్ని నొక్కి చూస్తే అది మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడైతే మన పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అన్నట్టు. ఇప్పుడైతే మనం గ్యాస్ ఆపేసుకొని ఇందులో ఉన్న నీళ్ళని వడగట్టేసుకున్నాం. మనకి స్టెయినర్ ఉంటుంది కదండి, అందులోనైతే ఇప్పుడు మనం పప్పును అనేది పంపేద్దాము. ఈ పప్పు అనేది మాత్రం ఇప్పుడు పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారిపోతేనే అప్పుడు మన భక్షాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇప్పుడు మన పప్పు అనేది పర్ఫెక్ట్గా మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడైతే దీన్ని మనం మిక్సీలో అయితే వేసేసుకున్నాం. దీనికోసం మిక్సీ గిన్నె తీసుకొని పప్పు అనేది ఇందులో వేసేసుకున్నాం. మీరైతే గుర్తుంచుకోండి, ఇందులో ఏమాత్రం అనేది తడి అయితే ఉండకూడదు, అప్పుడే మన భక్షాలు అనేది బాగా వస్తుంది. చూడండి, నేనైతే మిక్సీ పట్టేసాను.
ఇప్పుడు మనం ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కాబట్టి దానికి ఒక కప్పు బెల్లం అనేది వేసుకున్నాం. ఇదైతే మనకు పర్ఫెక్ట్ స్వీట్ అనేది సరిపోతుంది. బెల్లంని కూడా నేనైతే పౌడర్ తీసుకున్నాను. ఈ పౌడర్ ఎలా చేయాలనేది మన ఛానల్లో వీడియో ఉంది, ఎవరికైనా తెలియకపోతే దాన్ని వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే ఈ బెల్లమును శనగపప్పు ఉంది కదండి, దీన్ని అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసాం చూడండి ఎలాగుందో. ఇలాగ మనకి మిక్సీ పట్టేశాక మొత్తం పేస్ట్ లాగా అయిపోయినాక ఇలా గట్టిగా అనేది ఉండాలి. ఎందుకంటే మనం ఎక్కడ నీళ్ళు లేకుండా వాడేసాం కాబట్టి మనకైతే ఇలా గట్టిగా వస్తుంది. ఇప్పుడు ఈ పూర్ణం అంతా కూడా మనమైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి పూర్ణం అనేది ఎంత గట్టిగా ఉంది కదా. ఇలా గట్టిగా ఉంటే మన భక్షాలు అనేది కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడే తెలిసిపోతుంది మీరు చేసే భక్షాలు పర్ఫెక్ట్గా వస్తాయా రావా అనేది. ఇలా చిక్కగా ఉండి ముద్దలాగా ఉంటే అయితే మనకైతే పర్ఫెక్ట్ అన్నట్టు. ఇప్పుడైతే మనం 1 అవర్ నానబెట్టుకున్నాం కదండి, మైదా పిండిని తీసుకొని ఒక 1 మినిట్ అయితే మర్దనా చేయాలి. అప్పుడైతే మనకి మైదా పిండి అనేది మెత్తగా అవుతుంది. మెత్తగా అయిన మైదా పిండిలో నుండి ఒక చపాతీ పిండి ముద్ద అంత తీసుకొని దాన్ని అయితే మనం మధ్యలో స్టఫ్ చేయాలి కాబట్టి దాన్ని అయితే వెడల్పుగా ఇలాగ అనాలండి. ఎందుకంటే మన పూర్ణం అనేది మధ్యలో పెడతాం కాబట్టి పైనుండి కోటింగ్ అనేది మైదా పిండి వస్తుంది కాబట్టి. ఇప్పుడైతే ఈ విధంగా చేసుకున్నాం కదండి, దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మన చేతికి అనేది కొంచెం నెయ్యి అనేది రాసుకోవాలి. నెయ్యి అనేది ఎందుకంటే మనం ఇప్పుడు పూర్ణాన్ని బాల్లాగా చేసేసుకుంటాం కదా మధ్యలో స్టఫ్ చేయడానికి, అదైతే మన చేతికి అంటకుండా ఉండడం కోసం. చూడండి ఇప్పుడైతే మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అయితే పూర్ణం అయితే తీసేసుకున్నాం. ఈ పూర్ణాన్ని అయితే రౌండ్గా బాగా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం మైదా పిండిని ఇలా వెడల్పుగా చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి అయితే లోపల స్టఫింగ్ పెట్టాలి. లోపల స్టఫింగ్ చేసేసి బయటికి అనేది మనకి ఎక్కడ పూర్ణం అనేది కనబడకూడదు. కనబడకుండా ఇలా మొత్తం క్లోజ్ చేసేయాలి. అప్పుడే మనకి భక్షాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు భక్షాలు చేయడానికి మనమైతే ఒక కవర్ తీసుకొని ఆ కవర్కి అయితే నూనె రాసేయాలండి. నూనె రాసిన తర్వాత మనకి కోలా ఉంటుంది కదా, చపాతీ చేసే కోలతో అయితే మెల్లగా అనాలి, గట్టిగా అయితే ప్రెస్ చేయకూడదు. ఎందుకంటే మనం లోపల ఉన్న పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు కోల తీసేసి అయితే మనం వీడియోలో చూపిస్తున్నట్టు చేయితోనే ప్రెస్ చేయండి. ఇలాగ అనడం వల్ల భక్షాలు అనేది సాగి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. పూర్ణం కూడా ఏమాత్రం బయటికి రాకుండా పర్ఫెక్ట్గా రౌండ్గా అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా భక్షాలు అనేది చేసుకుంటే మనం ముందే పిండి కలిపేసి పెట్టుకున్నాం కదండి మైదా పిండి, దానివల్ల అనేది మన భక్షాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకసారి చూడండి ఎంత బాగుందో కదా రౌండ్గా. ఇప్పుడైతే మనము గ్యాస్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకున్నామండి. ప్యాన్ వేడైన తర్వాత మనం తయారు చేసుకున్న భక్ష్యం ఉంది కదా, దీన్ని అయితే కాల్చుకోవాలన్నట్టు. ఇప్పుడైతే నూనె నెయ్యి ఏది వేయకుండా ఫస్ట్ అయితే మామూలుగానే పెనం మీద అయితే వేసేయండి. పెనం మీద వేసేసాక కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడైతే తిప్పేసుకున్నాం మనం. తిప్పేసేటప్పుడే జాగ్రత్తగా అనేది వేయండి, ఎందుకంటే భక్షాలు అనేది సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడైతే మనం దీని మీద నెయ్యి అనేది వేసుకున్నాం. భక్షాలు అంటేనే నెయ్యి కదండి, నెయ్యి లేకపోతే ఇంకెలా ఉంటుంది. రెండు వైపులా కూడా నెయ్యి అనేది కాస్త ఎక్కువే పడుతుంది. తిప్పేసుకుంటూ మనం నెయ్యి వేసి కాల్చుకుంటేనే అప్పుడు మన భక్ష అనేది పర్ఫెక్ట్గా టేస్ట్ ఉంటుంది. అలాగే చూడ్డానికి కూడా మంచి కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా మనం రెండు పక్కల కాల్చుకుంటూ అయితే నెయ్యి వేసుకుంటూ అయితే కాల్చుకోవాలి. చూడండి కొద్ది కొద్దిగా అనేది కలర్ మారుతుంది కదా.
ఇదైతే మనకి చపాతీ కాల్సినంత టైంలోనే అయిపోతుంది, పెద్ద ఎక్కువ టైం కూడా పట్టదు. ముందు మీరు ఒక ఈ స్టఫ్ ఉంటుంది కదండి పూర్ణంని, దీన్ని తయారు చేసి పెట్టుకోవడం ఒకటే లేట్ అంతే. దీన్ని అయితే మనం చపాతీ పిండి గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చు. మీరు మైదా పిండి తినరనుకున్న వాళ్ళైతే దీన్ని గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మన భక్షాలు అయితే రెడీ అయిపోయింది కదా. మళ్ళీ పైనుండి కొద్దిగా అయితే నెయ్యి వేసేసుకున్నాం. ఇప్పుడైతే మన భక్ష అనేది ఫుల్గా రెడీ అయిపోయింది. దీన్ని అయితే మనం సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకున్నాం. చూడండి, ఎంత మంచి ఎల్లో కలర్ వచ్చేసి చాలా బాగుంది కదా. ఈ విధంగా మళ్ళీ మనం ఇంకో భక్షాన్ని అయితే తయారు చేసుకున్నాం. చూడండి, ఇప్పుడు నేను కోలతో అనేది ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు కోలతో చేసిన తర్వాత ఒక స్పూన్తో లోపల స్టఫ్ అనేది పెడుతున్నాను. ఇప్పుడు ఈ విధంగా మనం స్టఫ్ అనేది పెట్టాం కదా, స్టఫ్ లోపల పెట్టేసి పిండితో అయితే మొత్తం క్లోజ్ చేయాలండి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ కవర్కి అనేది నూనె రాసుకొని అప్పుడు పైనుండి కవర్ వేసిన తర్వాత మళ్ళీ కోలతో అనేది ఒకసారి ప్రెస్ చేయాలి. చూడండి, ఈ విధంగా మెల్లగానే చేయాలి, గట్టిగా అయితే చేయకూడదు. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు కోల తీసేసి మన చేయితోనైతే రుద్దాలండి. ఇలాగంటే చాలండి, మైదా పిండి కాబట్టి ఈజీగా సాగిపోతుంది. అదే మీరు గోధుమ పిండితో చేస్తుంటేనైతే ఇలాగైతే సాగదు. అందుకే దీన్ని అయితే మనం మైదా పిండితో అయితే చేస్తాము. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ చూస్తుండగానే మన ఇంకో భక్ష అయితే రెడీ అయిపోయింది కదా. ఎంత బాగుందో కదా, రౌండ్ అనేది వచ్చేసింది. మన చేయితో చేసిన పర్ఫెక్ట్గా రౌండ్గా అనేది వస్తుందండి. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది కాబట్టి మనం పెనం మీద వేసేసి కాల్చుకున్నామండి. ఈ విధంగా మనమైతే మొత్తం భక్షాలన్నీ కూడా మీరు ఎంత పిండి తీసుకున్నా దానికి తగ్గట్టు అయితే మొత్తం వేసేసుకోండి అండి. ఈ విధంగా నేనైతే మొత్తం భక్షాలు అనేది తయారు చేసేసుకున్నాను. ఎంత పిండి తీసుకున్నా దానికి తగ్గట్టు మొత్తం తీసుకొని అన్ని సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, మన భక్షాలు అనేది ఎంత బాగుందో, మంచి ఎల్లో కలర్లో ఉండి పర్ఫెక్ట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ భక్షం అనేది మీకు ఎలాగ ఉందనేది నేనైతే దీన్ని చుంచు అనేది చూపిస్తున్నాను. చూడడానికి సాఫ్ట్గా మెత్తగా పర్ఫెక్ట్గా ఉంది కదా. దీన్ని అయితే ముక్కలు చేయగానే రెండు ముక్కలు అనేది ఈజీగా అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో కదా. మన భక్షాలు అనేవి పర్ఫెక్ట్గా మెత్తగా ఉన్నాయండి. ఇవైతే పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినేసేయచ్చు, అంత మెత్తగా సాఫ్ట్గా అనేది ఉంటుంది. మీకు ఈ భక్షాల వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.